పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండల తేతలిలో నిర్వహిస్తున్న పశువధ ఫ్యాక్టరీ మూసేయాలంటూ ఉద్యమ బాట పట్టిన స్థానికులు మహిళలు ఫ్యాక్టరీ ఎదురుగా ఉన్న సైట్లో టెంట్లు నిరసన వ్యక్తం చేస్తున్న స్థానికులు నిరసన దీక్ష శిబిరాన్ని విచ్చేసిన రాజేష్ అఘోరా. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని, ఇక్కడ హింస రక్తపాతం జరగడం మంచిది కాదని, ఫ్యాక్టరీ మూసే వరకు ఎంతటి పోరాటానికైనా సిద్ధమన్నారు.
Save Tanuku, save Tetali, save Tanuku, save Tetali, save Tanuku, save Tetali. మాకొద్దు, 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 మాకొద్దు,
పశువధ మాకొద్దు, పశువధశాల మాకొద్దు.
జై గురుజీ గోదేశ్, జై శ్రీ మహాకాల్. మీడియా మిత్రులందరికీ మన మనస్ఫూర్తిక నమస్కారాలు. పొద్దున్న ఏదో ప్రెస్ మీట్ పెట్టారని చెప్పి తెలిసిందండి. లేహం ఫుడ్స్ ఆయన మాట్లాడే విధానంలోనే మీకు అర్థం అవ్వాలి, మీకు ఇచ్చిన గౌరవంతో మీకు అర్థం అవ్వాలి ఆయన ఏ భావంతో ఉన్నాడో. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, 2020 నుంచి నేను నడుపుతున్నాను, అప్పటి నుంచే నాకు ఇవన్నీ ఉన్నాయంటే జేబులో పెట్టుకుని తెచ్చే వస్తువు కాదు కదా. ఇప్పుడు కనిపించే గేదెల ఈ ఆటోలు ఏవి మాకు అప్పుడు కనపడవా? ఇప్పుడే వాసన ఎందుకు వస్తుంది, అప్పుడు ఎందుకు రాలేదు మాకంటే ముక్కులు పనిచేయలేదు అప్పుడు అన్నాడట. అసలు ఇంత కూడా సందర్భం లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు రెక్లెస్గా. నాకు ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అంటే ఏమున్నాయి ఆయనకి? నిజంగా ఉండేవాడైతే అంత దొంగచాటుగా ఎందుకు నడుపుకుంటాడు? ప్రతిదీ లోపలికి ఎవరికి అనుమతి లేదు. నిజంగా ప్రెస్ మీట్ పెట్టేవాడైతే హోటల్లో పెట్టవలసిన అవసరం ఏంటి? లోపల తీసుకెళ్ళి పెట్టాలి కదా. అక్కడంతా సక్రమంగా అన్నీ సక్రమంగా ఉండుంటే మరి ఇవన్నీ చేయకుండా ఎక్కడో హోటల్లో కూర్చోబెట్టి పెట్టి అక్కడ మాట్లాడేసి కనీసం లోపలికి ఎవరినన్నా ఇప్పటికీ ఎంట్రన్స్ ఒక్కడికి ఒక్క మొన్న మీ లేక అందరూ కూడా వచ్చి ఇక్కడ నిలబడ్డారు. అక్కడ వెనకాల గేటు దగ్గర గేదెలు ఆపినప్పుడు ఒక్కడిని లోపలికి అనుమతించారా? అంత సీక్రసీ మెయింటైన్ చేసుకుంటున్నారంటే దాంట్లో ఏదో జరుగుతుందని మాకైతే డౌట్ ఉంది. ఎందుకంటే అదే నిజంగా అతను చేసుకునే పని అతను చేసుకుంటుంటే కనీసం మిమ్మల్ని లోపలికి ఎలా చేద్దురు కదా. అవన్నీ ఎందుకు చేయట్లా? ఒకటే దారి ఉంది మనకి ఇటు లోపలికి రావడానికి ఇటు నుంచి. కానీ ఈ 4 సంవత్సరాల నుంచి నేను నిరాటంకంగా ఇప్పటిదాకా ఈ క్షణం దాకా నేను నడుపుకుంటున్నాను అని చెప్పే వ్యక్తి ఒక్క ఆటో చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? పక్కనే ఎఫ్సీఐ గోడౌన్ ఉంది కదా, అందులో హమాలీలు ఉంటారు కదా, వాళ్ళు ఎప్పుడైనా చూసారా ఒక వ్యాన్ రావడం? ఈ మధ్యకాలంలో ఈ 2 నెలల్లో ప్రతిరోజు చూస్తూనే ఉన్నారు వాళ్ళు. అంటే అలా ఎంత మూర్ఖత్వంతో మాట్లాడుతున్నాడు, ప్రతిదాన్ని అబద్ధం మాట్లాడుతున్నాడు. ఒకటి ఇవన్నీ కాదండి, మన ఊరు, మన నేల, మన నీరు పాడవకుండా ఉండాలి అంటే ఇది ఇక్కడ ఉండకూడదు. దాన్ని తీయడం కోసం మేము ఎంత పోరాటానికైనా సిద్ధపడతాం. మీ అందరి సహాయ సహకారాలు కూడా మాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.